బంగాళాఖాతంలో తాజాగా ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడి ఆంధ్ర రాష్ట్రంపై తుఫాను రూపంలో విరుచుకుపడనుంది. ఇప్పటి వరకు ఈ సీజన్లో అల్పపీడనాలతో భారీ వర్షాలు మాత్రమే కురిశాయి. ఇప్పుడు సీజన్ చివరిలో తుఫాన్ ఏర్పడబోతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారింది. ఇది మరింత బలపడి తుఫానుగా విరుచుకుపడుతుందేమోనని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం Andhra Pradesh కు వాయుగుండం ముంపు పొంచి ఉంది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కొన్ని జిల్లాలకు ఆరెంజ్, మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ను ఐఎండీ జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అక్టోబర్ ఇరవై ఒకటిన తెల్లవారుజామున తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది పశ్చిమ వాయు దిశగా కదిలే అవకాశం ఉంది. క్రమంగా నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు తీరాలకు సమీపంలో ఇరవై రెండవ తేదీ ఉదయానికి వాయుగుండంగా బలపడుతుందని అంచనా. తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ భావిస్తుంది. ఇది తుఫానుగా బలపడే అవకాశం ఉందని కొన్ని వాతావరణ మోడళ్లు అంచనా వేస్తున్నాయి. దక్షిణ బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో మరో అల్పపీడనం ఏర్పడొచ్చని కొన్ని మోడళ్లు సూచిస్తున్నాయి. అరేబియా సముద్రంలో తీవ్ర అల్ప అల్పపీడనం ఇప్పటికే కొనసాగుతోంది. ఇది పశ్చిమ దిశగా కదులుతూ ఇరవై రెండో తేదీకి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. మరోవైపు రాబోయే ఐదు రోజులు రాష్ట్రంలో పిడుగులతో కూడిన వర్షాలు విస్తారంగా కురవచ్చని అమరావతి వాతావరణ కేంద్రం, విపత్తుల నిర్వహణ సంస్థలు తెలిపాయి. బుధవారం, గురువారంలో అంటే ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, శుక్ర, శని, ఆదివారాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురవచ్చని పేర్కొన్నాయి. దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నాయి. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో శనివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం సూచించింది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, vishakapatnam నుండి.